నమస్తే అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. సో మనకి vinayakachavithi అనగానే ఆల్మోస్ట్ ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చింది ఏంటంటే ఖైరతాబాద్ గణేశుడు, రెండోది balapur లడ్డు. సో ఖైరతాబాద్ గణేష్ గురించి మాట్లాడదాం. ఈ రోజు మనము బాలాపూర్ గణేశుడి దగ్గర రావడం జరిగింది. సరే, వేలం పాట అనే పదానికి, లడ్డు వేలం పాట అనే పదానికి balapur లడ్డు అనేది అఫ్ కోర్స్ ఒక కేర్ ఆఫ్ అడ్రస్ లాంటిది. సో మరి ఈ యొక్క లడ్డు ప్రత్యేకత ఏంటి, దీని హిస్టరీ ఏంటి, ఎందుకు అంటే balapur లడ్డు ఇంత ఫేమస్ ఎందుకైంది అంటే, ఒక రకంగా మనం చూసుకుంటే కనుక balapur లడ్డు అనేది లక్షల్లో పలుకుతుంది అనమాట వేలంపాటలో. లాస్ట్ ఇయర్ మనం చూసుకుంటే 27 లక్షల వరకు వచ్చింది. అంటే 1994 నుంచి మనం చూసుకుంటే కనుక 450 రూపీస్తో స్టార్ట్ అయిన ఈ లడ్డు వేలంపాట ఇప్పుడు 27 లక్షల వరకు వచ్చింది. దీని వెనకాల కూడా చాలా హిస్టరీ ఉంది, దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఈసారి థీమ్ అయితే అద్భుతంగా ఉంది. అంటే ఈ థీమ్ని మనం చూసుకుంటే కనుక మనకు అర్థమైంది ఏంటంటే, ఎక్కడ చూసినట్టు అనిపిస్తుంది కదా, అదేంటంటే అయోధ్య బాలరాముడి యొక్క థీమ్ని ఇప్పుడు మనకి ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది అనమాట ఇక్కడ. సో ఈ థీమ్ వచ్చేసి చాలా యూనిక్ ఉంది. ఇన్ఫ్యాక్ట్ మనము ఏంటంటే అయోధ్యలో ఏదైతే మనకు అక్కడ రెప్లికా కనిపిస్తూ ఉంటుందో సేమ్ రెప్లికా మనం ఇక్కడ చూడొచ్చు అనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది. అండ్ దీనికి వెనకాల కూడా ఒక హిస్టరీ ఉంది, అవన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అండ్ ఇంకొక విషయం ఏంటంటే హిస్టరీ ఏంటి, ఇప్పుడు balapur లడ్డు యొక్క హిస్టరీ ఏంటి అండ్ తీసుకున్న వాళ్ళకి ఏం అడ్వాంటేజెస్ జరిగినాయి, ఇవన్నీ కూడా మనం ప్రతి ఒక్కటి ఎక్స్ప్లోర్ చేద్దాం, మాట్లాడుకుందాం. And let's go. So ఇందాక నేను చెప్పాను కదా, అంటే ఈ మనకి బాలాపూర్ గణేష్ లడ్డుకి ఎంత ప్రాముఖ్యత ఉందంటే 1994 నుంచి స్టార్ట్ అయిపోయింది అనమాట ఈ లడ్డు వేలం పాట అనేది 450 రూపాయలతో. అది కూడా కొలన్ మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది అనమాట. ఆయనే 1994లో, మళ్ళీ 1995లో కూడా. ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే 450 రూపాయలతో స్టార్ట్ అయింది, 4500 వరకు వెళ్ళింది. సో ఒకసారి మనం చూసుకుంటే కనుక ఇక్కడ మనకు అర్థమవుద్ది, మొత్తం 1994 నుంచి 2023 వరకు కూడా లాస్ట్ రీచ్ అయిన ఆప్షన్ వచ్చేసి ఏంటంటే 27 lakhs రూపీస్కి రీచ్ అయ్యింది. లాస్ట్ ఇయర్ వచ్చేసి మనకి దాసరి దయానంద్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది అనమాట. సో ఇక్కడ అందరికి కూడా ఏముంటుంది అంటే ఒక బిలీఫ్ ఉంది, ఇప్పుడు balapur లడ్డు తీసుకోవడం వల్ల అంటే అటు వ్యాపార విధంగా అయినా సరే, లేకపోతే పంటల విధంగా అయినా సరే, వాళ్ళకి ఉద్యోగాల విధంగా అయినా సరే, ఇట్లా ప్రతి దాంట్లో కూడా మంచి వాళ్ళకి కలిసి వస్తుందని చెప్పేసి ఎన్నో వాళ్ళకి ప్రయోజనాలు ఉన్నాయని చెప్పేసి ఒక మంచి బిలీఫ్ ఉందన్నమాట. అందుకే ఎవ్రీ ఇయర్ కూడా ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వాళ్ళు ఒకప్పుడు వరకు ఎలా ఉండాలంటే ఓన్లీ బాలాపూర్కి సంబంధించిన వాళ్ళే ఈ లడ్డు ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. బట్ ఆఫ్టర్ that ఏంటంటే బయట వాళ్ళకి కూడా వీళ్ళు అలౌ చేస్తున్నారు.
సో చాలా మంది కూడా ఈ యొక్క ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడము, ఎంతకైనా సరే ఎన్ని ల్యాక్స్ అయినా సరే మేము పెడతామని చెప్పేసి ముందుకు వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు అనమాట. సో దీంట్లో కూడా కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అంటే బేసిక్గా దీనికంటూ ముందు రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట ఈ ఆక్షన్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు. లైక్ ఇప్పుడు కొంత వాళ్ళు రిజిస్ట్రేషన్ అమౌంట్ పెడుతూ ఉంటారు, ఆ అమౌంట్తో పాటు వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ చేయాలి. సో దీంట్లో కూడా ఇంతకుముందు ఏముండే అంటే ఎవరైతే ఆక్షన్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నారో ఊరు వాళ్ళు మాత్రం ఈ రిజిస్ట్రేషన్ అమౌంట్లో ఉండకపోయేది, బయట వాళ్ళకి మాత్రం ఉండే. మళ్ళీ ఆ తర్వాత ఏమైపోయిందంటే రిజిస్ట్రేషన్ అమౌంట్ అనేది అందరూ కట్టాలి, కానీ ఊరు వాళ్ళు మాత్రం తర్వాత మెల్లిగా ఇచ్చినా కూడా నడిచిపోద్ది. కానీ ఎవరైతే బయట నుంచి వస్తూ ఉంటారో, అంటే ఈ విలేజ్ కాకుండా వేరే వాళ్ళు, వాళ్ళు వచ్చేసి అప్పుడే ఖచ్చితంగా అమౌంట్ రిజిస్టర్ చేసుకోవాలి, ఇచ్చి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. సో ఇలా ఉంటుంది ప్రొసీజర్. కానీ లాస్ట్ ఇయర్ నుంచి మాత్రం ఈ యొక్క ప్రొసీజర్లో చిన్న చేంజెస్ వచ్చినాయి. ఇప్పుడు ఊరు వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే ఖచ్చితంగా 5,000 రూపీస్ సంథింగ్ ఉంది. సో అది అమౌంట్ పే చేసి ఈ యొక్క ఆక్షన్కి రిజిస్టర్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో ఇప్పుడు అందరు కూడా ఒకటే రూల్ ఉంది. అండ్ మరి అందరికీ కూడా డౌట్ వస్తుంది, 20 లక్షల వరకు రీచ్ అవుతుంది, ఇంత పెద్ద అమౌంట్ కదా, ఏం చేస్తారు బాలాపూర్ గణేశుడికి, అంటే లడ్డు ఆక్షన్ మీద వచ్చిన డబ్బులు ఏం చేస్తారని అందరికీ డౌట్ ఉండే. సో మనం ఒకసారి ఇంకా చూసుకుంటే కనుక అంటే ఇక్కడ నుంచి కొన్ని చారిటీ ప్రోగ్రామ్స్ కూడా చేస్తూ ఉంటారు. అండ్ అదేవిధంగా స్కూల్స్కి సంబంధించి కావచ్చు, లేదా కొన్ని గుడుల కోసం కావచ్చు, లేదా ఊర్లలోనే కొన్ని మంచి పనులు చేయడం కోసం కావచ్చు. సో ఇక్కడ చూడండి, మనము హనుమాన్ టెంపుల్ కోసం, మళ్ళీ గణపతి మందిర్ కోసం, ఆ తర్వాత balapur హై స్కూల్ కోసం కూడా మీకు ఇవ్వడం జరిగింది 1,45,000. అండ్ మళ్ళీ ఈ ఊర్లో సీసీ కెమెరాస్ కోసం కూడా. ఇలా చెప్పుకుంటూ పోతే ఏంటంటే ఎవ్రీ ఇయర్ ఏదో ఒక చారిటీ ప్రోగ్రామ్ అనేది ఈ డబ్బులతో చేస్తూ ఉంటారు. సో మరి ఈ థీమ్ గురించి మనం ఒకసారి మాట్లాడుకుంటే చూస్తే చూడండి ఎంత బ్యూటిఫుల్ థీమ్. నన్ను అడిగితే ఏంటంటే అయోధ్యకి వెళ్ళిన వాళ్ళు ఎలాంటి ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారో ఆల్మోస్ట్ ఆ ఎక్స్పీరియన్స్ మనకి ఇక్కడ దొరుకుతుంది. అంత మంచి ఎక్స్పీరియన్స్. ఒక్కసారి చూస్తే ఎంత పీస్ఫుల్ ప్లేస్. అండ్ ఇక్కడ లైటింగ్ కావచ్చు, డెకరేషన్ కావచ్చు, బాగుండే. అంటే లాస్ట్ ఇయర్ వచ్చేసి ఏముండంటే 2023లో అంటే దుర్గామాత యొక్క థీమ్ ని ఇక్కడ తీసుకురావడం జరిగింది అనమాట ఈ డెకరేషన్. కానీ ఈసారి ప్రత్యేకించి మనం మొన్న చూసుకుంటే కనుక అయోధ్య రామ మందిర నిర్మాణం జరిగింది కాబట్టి ఆ రిప్లికాని తీసుకురావడం జరిగింది ఇక్కడ. ఎంత బ్యూటిఫుల్. సో ఒకసారి చూద్దాం, లోపలికి వెళ్ళి కూడా ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం. కంప్లీట్.
సో ఇప్పుడు మనం ఆల్మోస్ట్ గణేశుడి దగ్గరకు వచ్చేసినాం అనమాట. ఇది లోపల బాలాపూర్ మహాగణపతి. చూడండి, ఈసారి చాలా అద్భుతమైన థీమ్తో మంచి గణేశుడు మనకి ముందుకు వచ్చి ఆయన పైన పాల సముద్రంలో అక్కడ శంకరుడిని మనం చూడొచ్చు. సో కుడి చేతిలో త్రిశూలం పెట్టుకొని ఎడమ చేతిలో ఇది ఒక తొందరగా దీన్ని చాలా సేపు నుంచి వెయిట్ చేసి దర్శనం కోసం వచ్చాము. బాలాపూర్ గణేష్. సో ఇక్కడ జనం కూడా ఉంది కాబట్టి అందరినీ లడ్డు కోసం అక్కడ కనిపిస్తుంది కదా లడ్డు. సో చూడొచ్చు, ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఏంటంటే 21 రోజులు లడ్డు పెడతారు అనమాట. దీనికి కూడా పర్టికులర్ స్పాన్సర్. సో ఎస్, మనం ఇక్కడ చూసుకుంటే కనుక మొత్తం ఇది రామాయణానికి సంబంధించిన థీమ్ అంతా మనకి పిక్చర్స్ లో కనిపిస్తూ ఉంటది. సో ఏంటంటే ఈసారి అయోధ్య రాముడి థీమ్ ని ఇక్కడ ఇంట్రొడ్యూస్ చేశారు కాబట్టి, ఆ రెప్లికా ఉంది కాబట్టి సో కంప్లీట్ గా దానికి సంబంధించిన విజువల్స్ పిక్చర్స్ అన్ని కూడా ఇక్కడ మనకి ప్రెజెంట్ చేయడం జరిగింది. అండ్ ఇక్కడ రామాయణానికి సంబంధించి ప్రతి ఒక్కటి కూడా ఫ్రేమ్ టు ఫ్రేమ్ మనం ఇక్కడ చూడొచ్చు. హోల్ రామాయణం అయితే ఇక్కడ మనకి ఇంకా ముందు కూడా పిక్చర్స్ లో పెట్టారు. సో వాటిని కూడా ఒకసారి మనం క్యాప్చర్ చేద్దాం. సో ఇప్పుడు మనం చూసుకుంటే మనం దర్శనం లైన్ లోకి వెళ్తున్నాము. లైన్ అయితే నిజంగా చాలా క్రౌడ్ ఉంది. అండ్ ఇంతకు ముందు కూడా ఏంటంటే ఇక్కడికి కొంతమంది విఐపీ రావడం జరిగింది. సివి ఆనంద్ గారు, డీసీపీ గారు అండ్ ఆమ్రపాలి మేడం గారు రావడం జరిగింది. సో అందుకే ఒకేసారి క్రౌడ్ అంతా కూడా ఒకేసారి వచ్చేసారు అనమాట లోపలికి వాళ్ళు ఆగేసరికి. అండ్ లోపల కూడా కొంచెం టైం పట్టేటట్టుంది. అది ఎంత టైమో కూడా మనం తెలుసుకుందాం. సో ఎస్, మనం ఇప్పటివరకు స్టార్ట్ అయినాం కదా, లోపలికి రావడం జరిగింది. ఇది దర్శనం లైన్ అనమాట. ఆల్మోస్ట్ మనం క్లోజర్కి వచ్చినాం గణేశుడి దగ్గరికి. ఇంకొక 10-15 మీటర్స్ లో గణేశుడి దగ్గర ఉంటాం. సార్ క్రౌడ్ చూడండి, ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే క్రౌడ్ ఎక్కువైపోతుంటది, అందుకే చాలా జాగ్రత్తగా రావాలి.
ఏంది అంత గ్యాప్
సో ఇటు సైడ్ రైట్ సైడ్ చూసుకుంటే కనుక మనకి థీమ్స్ మొత్తం కనిపిస్తూ ఉంటాయి. అయోధ్యకి సంబంధించిన థీమ్ లోపల కూడా ఉంటది. ఆ థీమ్ ని కూడా మనం ఒకసారి చూద్దాం. అండ్ గణేశుడికి ఆల్మోస్ట్ మనం క్లోజర్గా వచ్చేసినాం.
బయట కూడా క్రౌడ్ తీసేయమన్నా.
ఇటు సైడ్.
సో మనం ఇప్పుడు చూసుకుంటే కనుక ఇదే బాలాపూర్ గణేశుడికి సంబంధించి ఎంతో మంది పూజారులు కూడా ఈ యొక్క పూజలు కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారన్నమాట. దాంట్లో ఈ రోజు మనతో పాటు ఒక పూజారి గారు ఉన్నారు. సార్, మీ పేరు సార్?
గోపాలరావు.
గోపాలరావు గారు. అంటే ఇప్పుడు ఈ యొక్క గణేశుడికి సంబంధించి ఈసారి ఆక్షన్ కి సంబంధించి లడ్డు వేలంపాటకి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ వచ్చినాయి అన్నారు కదా, దాని గురించి ఏమైనా మనకు?
ఇప్పుడు మొత్తం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి.
ఓకే.
ఇంతకుముందు ఏంటంటే పాట పాడిన తర్వాత అమౌంట్ కట్టేది ఉండే.
కొంచెం బ్యాక్ తలకాయ ఫ్రంట్.
ఇప్పుడు ఒక 20 lakhs deposit చేస్తే కానీ, వాళ్ళు నిర్దించిన అమౌంట్ డిపాజిట్ చేస్తే కానీ వేలంలో పాల్గొనడానికి వీల్లేదు.
ఓకే.
గతంలో పేమెంట్లో ఇబ్బందులు జరిగిన దృష్ట్యా కమిటీ కొత్త నిర్ణయాలు ఆన్లైన్లో డిపాజిట్ చేయాలని చెప్పారు. గత సంవత్సరం 27 లక్షలకు పోయిన లడ్డు ఇక ఈ సంవత్సరం ఎంత పోతుందో చెప్పారు. 450తో ప్రారంభమైన లడ్డు దినదినాభివృద్ధి చెందుతూ 20 లక్షలకు వచ్చింది.
27 లక్షలకు వచ్చింది.
అది తీసుకున్న అందరూ కోటీశ్వర్లు అయినరు. అది ఆ సెంటిమెంట్తో ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాలకు వెళ్ళి కూడా ఈసారి పార్టిసిపేట్ చేస్తున్నారు.
అంటే ఈ పార్టిసిపేషన్ ప్రాసెస్ లో వేరే ఎవరైనా సరే అంటే ఏం చేయాలి?
Mic mic.
అంటే ఫస్ట్ ఇంత సమ్ అమౌంట్ పెట్టుకుని రిజిస్టర్ చేసుకోవాలా, లేకపోతే ఎంత అమౌంట్ ఉంది?
రిజిస్టర్ చేసుకోవాలి. వాళ్ళు ఏదో అమౌంట్ పెట్టారు, ఆ అమౌంట్ పెట్టి రిజిస్టర్ చేసుకోవాలి.
ఓకే.
చేసిన తర్వాత కాషన్ డిపాజిట్ కట్టమంటారు. కట్టిన తర్వాత అప్పుడు వేలంలో పాల్గొనవచ్చు.
ఈ యాక్షన్ డిపాజిట్ ఎంత కట్టాలి?
యాక్షన్ డిపాజిట్ అమౌంట్ వాళ్ళు ఏదో డిసైడ్ చేశారు కమిటీ వాళ్ళు. ఆ డిపాజిట్ అమౌంట్ అందులో డిపాజిట్ చేసిన తర్వాత యాక్షన్లో రిజిస్టర్ చేసుకోవడం వేరు, ఇది వేరే.
ఓకే. ఇది వేరే.
అమౌంట్ డిపాజిట్ చేసిన తర్వాత వేలం పాటలో పాల్గొనవచ్చు,
ఇప్పుడు డిపాజిట్ చేసిన వాళ్ళు ఉంటారు కదా, దీంట్లో ఒక్కరికి లడ్డు అనేది చెందుతుంది, మిగతా లడ్డు మిగతా పైసలు అందరిలో డిపాజిట్ చేసిన వాళ్ళు మళ్ళీ బ్యాక్ తీసుకోవచ్చా?
చెందుతుంది, రిటర్న్ వచ్చేస్తాయి. వేలం పాటలో ఎవరైతే పార్టిసిపేట్ చేసి వాళ్ళకి రాలేదో వాళ్ళకి రిటర్న్ వస్తుంది.
అంటే రిజిస్ట్రేషన్ అమౌంట్ మాత్రం ఉంటుంది, కానీ యాక్చువల్ డిపాజిట్ అమౌంట్ రిటర్న్ వస్తుంది.
మిగతా డిపాజిట్ అమౌంట్ రిటర్న్ రిఫండబుల్.
ఆహా. ఇప్పుడు ఇక్కడ బాలరాముడి థీమ్ వచ్చేసి మనం ఇప్పుడు చూపించారు కదా, ఇదంతా బాలరాముడి థీమ్, అయోధ్య థీమ్ కదా. మీరు ఇక్కడ ప్రత్యేకంగా రాముడు పూజలు చేస్తున్నారు కదా,
చేయి చేయి.
అవునండి, చాలా సంతోషంగా ఉంది.
అంటే ఎలా అనిపిస్తుంది మీకు ఈసారి?
పేద మధ్య తరగతులు రాముని చూడాలనే కోరిక ఉంది, కానీ అంత దూరం వెళ్ళలేకపోతుండ్రు కదా.
అవును.
వాళ్ళకి ఇక్కడ ఈ గణేష్ ఉత్సవ సమితి వాళ్ళకు వాళ్ళ దర్శనార్థం పెట్టారు. చాలా మంది కూడా రాముని చూసి పులకరించిపోతున్నారు.
అవునా?
ఎందుకంటే అందరూ కూడా అక్కడికి పోలేదు కదా, అయోధ్యకు పోలేదు కదా, వాళ్ళందరికీ ఇక్కడ దర్శనం అవుతుంది.
అవును.
అన్ని రకాల జనాలు ఇక్కడ దర్శనం చేసుకుంటారు. ఇది ఒక ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది.
ఇప్పుడు ఈ గణేషుని చూడడానికి ఆల్మోస్ట్ ఎంతమంది భక్తులు ఒక్క రోజున వస్తున్నట్టు మీకు ఏమైనా లెక్క అట్లాంటి?
దాని లెక్కలేము కానీ విపరీతమైన రద్దీ. నాకు తెలిసి తిరుమల తిరుపతి బ్రహ్మోత్సవాలప్పుడు మాత్రమే చూసా అంత తొక్కిసలాట. ఇక్కడికి వెళ్ళి బయటికి వెళ్ళలేని పరిస్థితి. సాయంత్రం 7 గంటలకి రాత్రి 3 గంటల వరకు ఉన్నారు.
ఆహా, నైట్ 3 గంటల వరకు కూడా ఉంటారు ఇక్కడ?
ఉంటారు, వస్తారు.
ఓకే. మరి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన జనాలకి, భక్తులకి కావచ్చు, అంటే వాళ్ళకి ఫుడ్ విషయంలో కానీ మన అట్లా ఉందా?
కమిటీ వాళ్ళు అన్ని రకాల తీర్థ ప్రసాదాలు అన్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ ఉండే వాలంటీర్స్ వీళ్ళందరికీ కూడా ఇక్కడే అకామిడేషన్ అన్ని ఏర్పాటు చేశారు. ప్రతి క్షణం వచ్చి చైర్మన్ గారు మొత్తం ఈ ప్రాంగణంతో తిరుగుతూ ఎక్కడ ఏ ఏర్పాట్లు తగ్గినా వెంటనే ఏర్పాటు చేస్తున్నారు. కమిటీ సభ్యులు కూడా, వాలంటీర్స్ కూడా చక్కగా పనిచేస్తూ శ్రమ కోర్చి ఈ గణపతి దగ్గర సేవలు అందజేస్తున్నారు.
మీరు కూడా నిజంగా చాలా కష్టపడుతున్నారు అనుకుంటే వీళ్ళందరినీ మీ దగ్గర రావడం పూజల కోసం.
ఇవాళ పూర్తిగా నాకు రిలాక్స్ గా ఉంది. పోలీసుల నిబంధనల వరకు కట్టినారు. నిన్నటి వరకు ఇబ్బంది కాదు, చాలా ఇబ్బంది. వాటర్ బాటిల్ అక్కడ ఉంటే కూడా తాగలేని పరిస్థితి.
అయ్యో,
అంటే మనందరూ భక్తులు వస్తారు, మనం ఏం చేయగలం?
భక్తుల తాకిడి ఎక్కువ ఉండే.
తాగిడి ఎక్కువ ఉండే. ఈ దేవుని చూడటం ఒక ఎత్తు అయితే ఫోటోలు తీసుకోవడం ఇంకా మరో ఎత్తు.
<laughs> ఓకే అండి, thank you so much, thank you. So yes, ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఇక్కడ వాలంటీర్స్ కూడా చాలా మంది కూడా ఈ యొక్క బాలాపూర్ గణేశుడి కోసం వర్క్ చేస్తున్నారు. అంటే ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లని చూసుకోవడానికి ఎంతో మంది వాలంటీర్స్ అవసరం కదా, దాంట్లో కొంతమంది మేడం వాళ్ళు మన దగ్గర ఉన్నారు. మేడం నమస్తే, మీ పేరు మేడం?
నా పేరు రమాదేవి.
సో మీరు ఇక్కడ వాలంటరీగా చేస్తున్నారు అన్నమాట.
ఈ రోజే వచ్చాము.
అంటే ఒక్కరు ఒక్క రోజా లేకపోతే ఎట్లా ఉంటుంది ఇక్కడ?
మేము ఆఫీస్ తరపు నుండి వచ్చాము. మేము
ఏ అంటే
సెక్రటేరియట్ ఎంప్లాయీస్
సెక్రటరీలో చేస్తాం.
ఓ సెక్రటేరియట్ ఎంప్లాయీస్ వచ్చేసి ఇక్కడ వర్క్ చేస్తున్నారా?
ఇక్కడ సేవ చేస్తున్నాం.
ఓకే. అంటే ఒక్క డే కోసమా లేకపోతే
one day, only one day.
One డేనే.
అంటే అందరికి ఒక్కొక్క డే ఇస్తారా లేకపోతే ఎట్లుంటుంది మేడం? ఒక 11 డేస్
తెలియదు, మాకు సేవ చేయాలనిపించి మేము వచ్చాము.
మాకు అనిపించి ఓన్ ఇంట్రెస్ట్ అంతే.
ఓన్ ఇంట్రెస్ట్ ఇది. అవునా? అంటే మీకు అక్కడ ఏమైనా అంటే చెప్తూ ఉంటారా ఈరోజు సేవ కోసం వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నారా వస్తారా అని చెప్పేసి?
లేదు, మేము కనుక్కొని మేము రావడం,
ఆహా, అట్లేం లేదు. మేము కనుక్కొని మేము మేము సొంతంగానే.
మీ సొంతగా మీ సొంత ఇష్టంతో ఇదంతా ఎలా ఉంటుందండి? ఇక్కడ మీకు వచ్చిన తర్వాత మీరు ఏమేమి పనులు చేయాలి?
అంటే లైన్లో
లైన్ లో పంపించడము.
అంతే.
పంపించాలి అంతే.
మరి మీరు మార్నింగ్ ఎప్పుడు వస్తారు, నైట్ ఎప్పుడు అవుతుంది, మరి మీ ఫుడ్ అవన్నీ ఎట్లా ఉంటాయి?
చేస్తారు.
మీకు ప్రొవైడ్ చేస్తారా?
ఫుడ్, టిఫిన్ అన్ని చేస్తున్నారు.
ఉంది, అన్ని ఉన్నాయి. ఇవన్నీ మేము స్టార్టింగ్, అసలు మాకు కూడా అంత ఐడియా లేదు.
అవునా? అవునా? ఎలా అనిపిస్తుంది ఇంతమంది భక్తులు వస్తున్నారు కదా, మీరు అసలు ఏమేమి ఏర్పాట్లు చూసుకుంటున్నారు ఇక్కడ ఎక్కువ?
స్టార్టింగ్ డే టుడే
మేము లైన్ లోనే ఎక్కువ
చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంది. అసలు ఫస్ట్ టైం మేము రావడం, అసలు balapur ఎట్లుంటుందో మాకు తెలీదు, కానీ ఫస్ట్ టైం రావడం.
అసలు ఫస్ట్ టైం మేము చేయడం కూడా ఫస్ట్ టైం. మొన్న ఖైరతాబాద్ లో చేసాము, మళ్ళీ ఇప్పుడు చేసాము.
చేసామండి.
ఇంట్రెస్టింగ్ ఉందా? ఏం ఇంట్రెస్టింగ్
ఇంట్రెస్టింగ్ ఉంది.
అంటే ఏంటంటే అన్ని
అనిపించింది మీరు ఇంత ఆనందంతో చెప్తున్నారు?
అంటే జనాలు
జనాలను కంట్రోల్ చేయడము, వాళ్ళతోటి స్పెండ్ చేయడం, సపోర్ట్ చేస్తున్నారు.
జనాలు మీకు మంచి సపోర్ట్ చేస్తున్నారా?
కానీ వీళ్ళు కూడా గుడి వాళ్ళు కూడా కమిటీ ఉంటుంది కదా, చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అదొక్కటి మాకు బాగా నచ్చింది అంతే.
చాలా బాగుంది. మేము చాలా దూరంగా వెళ్ళి వచ్చాం సార్, హ్యాపీగా ఉంది.
అవునా? హ్యాపీగా ఉందా?
హ్యాపీగా.
జనాలతో ఏమైనా ఎక్కువ మంది వచ్చేసి ఇబ్బంది
చాలా బాగుంది ఏం లేదు,
ఏం లేదు, ఏం లేదు, ఏం ఇబ్బంది అనిపిస్తుంది.
అనిపిస్తుందా? ఏ
సేవకి ఎంత ఎంత ఇబ్బంది అయినా దేవుని కోసమే కదా, అంతే.
నైస్ నైస్, సూపర్. మార్నింగ్ ఏ టైంకి వచ్చారండి మీరు?
మార్నింగ్ 8:30.
8.
8 వరకు వచ్చేసాం.
మీకు మళ్ళీ ఏ టైంలో బయటకు వెళ్ళాలి అట్లా ఏమన్నా ఉందా? లేకపోతే మీ ఇష్టమా?
అట్లేం లేదు, మా ఇష్టం,
మీరు డైరెక్ట్ నుంచి సెక్రటరీకి వెళ్ళిపోతారా, మీ ఇంటికి వెళ్ళిపోతారా?
లేదు, హాలిడే యాక్చువల్గా హాలిడే ఇవాళ
మా ఇంటికి. ఈరోజు సెకండ్ సాటర్డే కదా, 4
ఓకే ఓకే.
సెకండ్ సాటర్డే.
డేస్ హాలిడేస్ వచ్చాయని మేము ఈ నిర్ణయం తీసుకున్నాం.
మిమ్మల్ని అందరిని చూస్తుంటే డ్రెస్ కోడ్ అనిపించి, డ్రెస్ కోడ్ ఏమైనా ఉందా మేడం మీకు?
మేము పెట్టుకున్నాం,
శారీ
ఏం లేదు,
మా ఓన్గా పెట్టుకున్నాం.
మీ ఓన్ ఇది, అంటే ఎట్లాంటిది రూల్ ఉండదు కదా.
మా ఓన్ ఏం లేదు, వాళ్ళు ఏం మనకి ఏం చెప్పలేదు, మా సొంతంగా మేము అరేంజ్ చేస్తాం.
లేదు లేదు, మా సొంతంగానే.
ఓకే, thank you అండి, thank you so much. Thanks madam. వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్ అంటే సెక్రటేరియట్లో ఉండే ఎంప్లాయీస్ ఏంటంటే వాళ్ళ ఓన్ ఇంట్రెస్ట్తో సేవ చేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. బేసిక్గా మనం ఎక్కడ చూస్తుంటే తిరుపతిలో కూడా కొంతమంది సేవా కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ముందు రిజిస్టర్ చేసుకొని వెళ్తూ ఉంటారు. ఎగ్జాక్ట్లీ ఇక్కడ కూడా వీళ్ళు కూడా ముందు ఒక రోజు 2 రోజుల ముందు అనుకుంటారు. కొంతమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ ఇక్కడికి వచ్చి మార్నింగ్ మార్నింగ్ వస్తారు, వాళ్ళు నైట్ ఎప్పుడు వెళ్తారో కూడా తెలియదంట. బట్ వాళ్ళకైతే జనాలు కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు అంటున్నారు. So that is a very happiest thing అని చెప్పుకోవచ్చు. అండ్ ఇక ఇదన్నమాట బాలాపూర్ గణేశుడికి సంబంధించి లోపల జరుగుతున్న వ్యవహారం అంతా. అండ్ మంచిగా అనిపిస్తుంది. దర్శనంకి వచ్చిన వాళ్ళు మాత్రం చాలా పీస్ఫుల్ దర్శనం చేసుకోవచ్చు. అండ్ ఇక చూద్దాం, ఇంకా ముందు ముందు కూడా ఇంకా కవరేజ్ చేసింది. Let's go. So
అన్న ఒక్క నిమిషం.
ఎస్, మనం చూసుకుంటే కనుక నేను చెప్పాను కదా, అయోధ్య రాముడి థీమ్లో ఈసారి మనము బాలాపూర్ గణేష్ దగ్గరకు వస్తున్నాం కాబట్టి అయోధ్య రాముడి యొక్క విగ్రహాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. సో మొదలనుకోండి ఇంకా రైట్. ఒకసారి సైడ్ లో చూస్తే, ఒకసారి సైడ్ వ్యూ కూడా చూస్తే కనుక గోపురం కూడా ఎంత అద్భుతంగా ఉంటుందంటే, నేను చెప్తున్నా కదా సింపుల్ గా అయోధ్యకి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు. బాలాపూర్కి వస్తే చాలు, హ్యాపీగా ఆ దర్శనం కూడా అయినట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట.
సో ఇక్కడ లడ్డు చూసుకుంటే కనుక ఏంటంటే 21 కేజీల లడ్డు పెడతారు. అది అందరు కూడా ఎక్కువ ప్రతి ఒక్కరు కూడా చూసేది. సో ఈ లడ్డుకి కూడా ఒకటి ఏంటంటే మనకి పర్టికులర్గా ఒక స్పాన్సర్ ఉన్నారన్నమాట. ఆ స్పాన్సరే ఎవ్రీ ఇయర్ కూడా లడ్డు ఆయన స్పాన్సర్ చేస్తూ ఉంటారు అన్నమాట, 21 కేజీల లడ్డు. అండ్ ఆ లడ్డు మహాప్రసాదంగా ప్రతి ఒక్కరు కూడా ఆప్షన్ లో దాదాపు లక్షలకు పైగా డబ్బులు పెట్టి ఇక్కడ దీన్ని సొంతం చేసుకుంటారు అన్నమాట. ఇక్కడ మనం చూస్తే కనిపిస్తుంది కదా లడ్డు.
అన్న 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 ఫోన్ తీయవా సార్?
17,000.
లేడీస్ అటు వెళ్ళండి.
ఇవన్నీ ఇంత చూసేంత ఖాళీ లేదు, ఫుల్ క్రికెట్లో ఉన్నారు మనోళ్ళు. ఇవన్నీ ఖాళీ కూడా చూడాలి కానీ ఏ రోజు ఖాళీ ఉంటుందో కూడా తెలియదు మనకి.
సో ఎస్, ఇప్పుడు మనం ఎంట్రన్స్ చూసుకుంటే కనుక ఇక్కడ నుంచి అందరు ఎంటర్ అవుతూ ఉంటారు లోపలికి. అంటే ఇప్పుడు కొంచెం క్రౌడ్ తక్కువనే అనిపిస్తుంది, కానీ విపరీతంగా ఎండ ఉంది కాబట్టి జనాలు అక్కడ ఉండలేకపోతున్నారు. సో చూడండి, ఇది ఎంట్రన్స్ యాక్చువల్లీ. సో ఇటు నుంచి మనము ఎంటర్ అవ్వగానే లెఫ్ట్కి వస్తే మన దర్శనం లైన్లోకి వస్తాం. అంటే గణేశుడు దర్శనంకి వెళ్ళాలంటే లెఫ్ట్ లైన్కి రావాలన్నమాట. చూడండి పైన కూడా పువ్వులతో ఈ సెటప్తో ఎంత బ్యూటిఫుల్గా ఉంది.
సో మనం ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లైన్ లో ఉన్న తర్వాత బాలాపూర్ గణేష్ దర్శనం కోసం రావడం జరిగింది అనమాట. ఒకసారి చూడండి వెనకాల గణేశుడు ఎంత చాలా అద్భుతంగా కనిపిస్తున్నాడు. అంటే ఇక్కడ ఉన్న ఈ యొక్క విగ్రహం కూడా చాలా పెద్ద ఎత్తున తీసుకొస్తూ ఉంటారు అనమాట. అండ్ లోపల డెకరేషన్ కూడా మనం చూడండి, లైటింగ్స్ తో చాలా అద్భుతంగా ఉంది.
నా
అండ్ it's like మనం ఇంతసేపు దర్శనం నిలబడ్డదంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏం అనిపించదు, ఇంకా చాలా రిలాక్స్ అనిపిస్తూ ఉంటది. సో ఇదన్నమాట బాలాపూర్ గణేశుడు. అండ్ లడ్డు మనం చేతిలో చూసుకుంటే కనుక కనిపిస్తూ ఉంటుంది, చేతిలో లడ్డు చూడండి. అండ్ లెఫ్ట్ హ్యాండ్ లో వచ్చేసి గొడ్డలి, రైట్ హ్యాండ్ లో వచ్చేసి త్రిశూలం. సో ఇదన్నమాట బాలాపూర్ గణేశుడు. ఇక మన దర్శనం కంప్లీట్ అయిపోయింది, బయటకు వెళ్ళిపోదాం. అండ్ ఇంకా సింపుల్ గా చెప్పాలంటే మనం మొన్న రీసెంట్ గా చూసాం ఆదిపురుష్ సినిమాలో కూడా ఇవన్నీ పిక్చర్స్ ని కూడా, ఇవన్నీ సీన్స్ కూడా మనం అక్కడ చూడొచ్చు అనమాట. సో ఓవరాల్ గా నేను చెప్తున్నా కదా, ఎప్పుడైతే మనం లోపలికి ఎంటర్ అవుతూ ఉంటామో అక్కడ నుంచి రైట్ సైడ్ లో మనకి పిక్చర్స్ పెడుతూ ఉంటారు. ఇవన్నీ కనుక మనం క్లియర్ గా అబ్జర్వ్ చేసుకుంటూ వస్తే ఆల్మోస్ట్ రామాయణం మొత్తం చూసినట్టే అంత బ్యూటిఫుల్ గా ఇవన్నీ కూడా, అంటే స్టార్టింగ్ అక్కడ స్టార్ట్ అయ్యి ఎండ్ ఇక్కడ అయిపోతుంది. సో అలా ఉంటది అనమాట. ఇవన్నీ క్లియర్ గా మనం చూసుకుంటూ వస్తే మాత్రం రామాయణం కంప్లీట్ గా చూసినట్టే. అంటే ఒక రాముడి దర్శనంతో పాటు గణేశుడి దర్శనంతో పాటు రామాయణం పూర్తి చేసుకోవచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ ఒకసారి చూడండి, ఇదంతా సెట్ అన్నమాట. సో మనం సెట్ లోపల ఉన్నాం. అండ్ ఇక్కడ రకరకాల సెట్ కూడా చాలా డిఫరెంట్. నేను స్టార్టింగ్ చెప్తా కదా, అయోధ్య రాముడి యొక్క సెట్, అయోధ్యలో రామ మందిరం సెట్ ఎలా అయితే ఉంటుందో అంటే అక్కడ సెట్ కాదు, అక్కడ గుడి, ఇక్కడ మాత్రం సెట్ అన్నమాట. సో ఇక్కడ మనకి చాలా వరకు కొన్ని కొన్ని విషయాల్లో ఏర్పాట్ల గురించి చూసే వాళ్ళు చూస్తున్నారు కదా, ఇలాంటి వాళ్ళు మేడం వాళ్ళు కూడా ఏర్పాట్లు చూస్తున్నారు అన్నమాట.
ఒక్క నిమిషం, బ్లాక్ అయిపోయింది. హరీష్,
రెడీ చేస్తా
హరీష్ వాళ్ళకా?
హరీష్ వాళ్ళగా.
మళ్ళీ ఆపోజిట్ ఎందుకు వస్తుంది నాకు? అదే కదా.
సో ఈ సెక్షన్ చూసుకుంటే కనుక, ఈ సెక్షన్ వచ్చేసి ఏంటంటే ఊరు వాళ్ళు ఎక్కువ దీనికోసం ఎవరైతే బాలాపూర్ గణేశుడి కోసం ఇవన్నీ కూడా ఏర్పాట్లు చూసుకుంటారో వాళ్ళందరూ వచ్చేసి
Sir 1 minute sir, channel sir, channel sir ఒక్క నిమిషం.
ఇక్కడ సో
ఒక్క
వెరీ క్లోజ్ క్లియర్గా మెల్లగా తీసుకో, చాలా మెల్లగా. ఓ పని చేద్దాం, ఇది ఒక కాను మొత్తం.
ఇదనమాట సక్సెస్ఫుల్ గా మనము బాలాపూర్ గణేశుడి యొక్క దర్శనం చేసుకున్నాము. నిజంగా చాలా బాగా అనిపించింది. ఆల్మోస్ట్ ఒక half an hour to 45 minutes మేము లైన్ లో వెయిట్ చేసినాం. ఈ రోజు నిజంగా ఎండ కూడా విపరీతంగా ఉంది. సో ఈ ఎండలో మనం బయట కాసేపు వెయిట్ చేసేసరికి చూడండి ఎట్లా అయిపోయింది. ఆ లోపల కూడా కొన్నిసార్లు మనకి ఏమనిపించింది అంటే అందరు జనాల మూమెంట్ ఉంటుంది కాబట్టి పోలీస్ వాళ్ళు కూడా నిజంగా బాగా సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే తొందర తొందరగా అందరిని పంపించేయడము, మనకు ఎక్కువ టైం కూడా ఉండదు అనమాట. మనం వచ్చినామా దర్శనం అయితే మంచి దర్శనం చేసుకోవచ్చు, కానీ ఎక్కువ టైం అక్కడ స్పెండ్ చేయడానికి ఉండదు. ఎవరైనా వచ్చిన వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే, సో కొంచెం మనము లెఫ్ట్ సైడ్ నుంచి వస్తూ ఉండాలన్నమాట. లెఫ్ట్ సైడ్ నుంచి వస్తూ ఉంటే గణేషుడిని కొంచెం క్లోజర్గా చూడొచ్చు ఇక్కడ. అండ్ ఇక్కడ వెనకాల కూడా చూడండి, రామాయణానికి సంబంధించిన ప్రతి ఒక్క మూమెంట్ ని మనం ఇక్కడ ఈ పిక్చర్స్ లో చూడొచ్చు అనమాట. హోల్ రామాయణం అంతా కూడా ఈ సెట్ లో ఉన్న ఈ పిక్చర్స్ లో మన కంప్లీట్ రామాయణం కూడా కవర్ అయిపోతుంది. సో ఇదన్నమాట ఓవరాల్ గా నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి దర్శనం చేసుకుని లోపలికి వెళ్ళి అటు నుంచి బయటకు వచ్చి మళ్ళీ ఇదే ప్లేస్ కి వచ్చిన. సో ఆల్మోస్ట్ మన దర్శనం కంప్లీట్ అయిపోయింది, చాలా సక్సెస్ఫుల్ కూడా కంప్లీట్ అయిపోయింది. కొంచెం లేట్ అవుతుంది, అంటే మనం వీకెండ్స్ లో వచ్చాం కాబట్టి దర్శనం కాస్త టైం పడుతుంది, బట్ మంచి దర్శనం అయితే. ఎవరైనా సరే ఒకవేళ ఇంకా బ్యూటిఫుల్ గా ఉంది ఎంజాయ్ చేయాలనుకున్నప్పుడు మాత్రం సాయంత్రం టైం వస్తే మాత్రం ఇక్కడ సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. అంటే ఆ ఒక విజన్ బాగుంటది ఇక్కడ, ఈ లైటింగ్స్ తో ఇదంతా కూడా చాలా అద్భుతంగా ఉంది. సో సాయంత్రం వచ్చే వాళ్ళకి మాత్రం ఏంటంటే కొంచెం ఓపిక కావాలి ఎంజాయ్ చేయాలంటే. అట్ the same time మనము కొంచెం అంటే వెయిట్ చేస్తూ ఉండాలి. సో ఆ వెయిటింగ్ మాత్రం ఓపిక అయితే చాలా వస్తుంది. నేను ఇందాక చెప్పడం మర్చిపోయినా, ఇక్కడ యాక్చువల్లీ కొబ్బరికాయలు కొట్టే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సో కొబ్బరికాయలు కొట్టుకునే ప్లేస్ అన్నమాట. అండ్ ఓవరాల్ గా ఇది మనం బాలాపూర్ గణేశుడి యొక్క బ్లాగ్ అన్నమాట. Thank you so much. అందరు కూడా విజిట్ చేయండి. ఇక 2 రోజులు మాత్రం టైం ఉంది. 17th రోజు మార్నింగ్ ఆక్షన్ స్టార్ట్ అయిపోతుంది. తెలుసు కదా ఈసారి ఎట్లుందంటే చాలా మంది కూడా రిజిస్టర్ చేసుకున్నారంట, కానీ ఎవరికి వస్తుంది ఏదైనా విషయం అయితే తెలియదు. లాస్ట్ ఇయర్ వచ్చేసి ఏంటంటే దాసరి దయానంద్ రెడ్డి గారికి వచ్చింది, కానీ అది కూడా 27 లక్షలకు వచ్చింది. ఈసారి ఎక్స్పెక్టేషన్స్ ఎట్లున్నాయంటే ఆల్మోస్ట్ ఇంకొక 2 నుంచి 3 లక్షల వరకు పెరిగే ఛాన్స్ ఉంది అనుకుంటున్నారంట. అది not sure, ఎవరేం చెప్పలేరు, కానీ ఖచ్చితంగా పెరుగుతుంది అని అనుకుంటున్నారు. సో 17th రోజు మార్నింగ్ 7 o'clock వచ్చేసి ఏంటంటే ఇక్కడ ఆల్మోస్ట్ స్టార్ట్ అయిపోతుంది ఇంకా. అండ్ అప్పుడు మళ్ళీ ఈ అప్డేట్ మీకు ఇస్తాను నేను ఇంకా. Thank you so much and this is Nani signing off. Bye. నాకు చెప్పడం మర్చిపోయినా, ఇది మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే please subscribe to our channel, like చేయండి, షేర్ చేయండి. ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే కనుక అందరికీ షేర్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనమాట. బాయ్.